హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ ఒక pachadi రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ pachadi అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మరి నేను దీన్ని దేంతో చేస్తున్నానో కూడా మీరు ఒకసారి చూసేసేయండి. ఇదైతే పుల్ల పుల్లగా కారం కారంగా నోటికి చాలా రుచిగా ఉంటుందండి. రైస్లో కానీ ఇడ్లీ దోశలోకి పుల్ల పుల్లగా కారం కారంగా తినే వాళ్ళకి ఇది చాలా రుచిగా అనిపిస్తుందండి. సో మరి నేను దేంతో చేస్తున్నానో మీరు కూడా చూడండి. చూసారు కదా, chinta chiguru. నేనైతే చింత చిగురుతో pachadi చేస్తున్నానండి. ఈ చింత చిగురుని pachadi కోసం యూజ్ చేసేటప్పుడు కొద్దిగా కాడలున్నా పర్లేదండి. pachadi కోసం మనకి మరీ ఎక్కువ ముదురు కాడలు ఉన్నాయి అనిపిస్తే వాటి వరకు తీసేసుకోవచ్చు. నేను ముందుగా అయితే మనం ముందు తాలింపు వేసుకునేటప్పుడు ఏమేమి వేసుకుంటామో నేను చూపిస్తున్నాను. దీనికోసం అయితే ముందుగా ఒక 10 ఎండుమిరపకాయలు తీసుకోండి, ఒక స్పూను నువ్వులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినపప్పు, కొద్దిగా మెంతులు, 2 స్పూన్ల ధనియాలు, ఒక 7 నుంచి 8 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసినవి. ఇప్పుడైతే ఈ చింత చిగురిని ఒక 2 టైమ్స్ వాష్ చేసేసుకోవాలండి. కొద్దిగా ముదురు కాడలు ఉన్నవి మాత్రం తీసేసుకోవచ్చు. నేను ఒక 2 టైమ్స్ వాష్ చేసేసుకొని వీటిని ఫ్రై చేసేసుకుంటున్నాను. దీనికోసం అయితే ఒక కడాయి పెట్టుకొని అందులో ముందుగా ఆయిల్ వేయకుండా నువ్వులు వేసేసి కొద్దిగా అట్లా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి ఎక్కువసేపు టైం పట్టదండి, అందుకని ముందుగా వేశాను. సో ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక దీన్ని వేరే ప్లేట్లోకి తీసేసుకుందాము. నేనైతే వేరే ప్లేట్లోకి తీసేసుకొని అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో ముందుగా మినపప్పు, 1 స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూన్ వరకు మెంతులు వేసుకుంటున్నానండి. మనం మెంతులు తక్కువ వేసుకోవాలి. ఇంకా 2 స్పూన్ల ధనియాలు. వీటిని ముందుగా ఒక 2 మినిట్స్ అట్లా ఫ్రై చేసుకోవాలి. మనం ఎండుమిర్చి వేసేసామంటే నల్లగా అయిపోతాయి. సో ఇది ఫ్రై చేసుకున్నాక మనం తీసి పెట్టుకున్న ఒక 10 ఎండుమిర్చిని ఇట్లా వేసేసి ఫ్రై చేసేసుకుంటున్నాం అనమాట. ఎండుమిర్చి త్వరగానే ఫ్రై అయిపోతాయండి. ఇక నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇవి కొద్దిగా కూల్ డౌన్ అవ్వాలి. వేరే ప్లేట్లోకి తీసుకొని పెట్టేసుకుంటున్నాను. ఇదే ప్యాన్లో మనం chinta chiguru కడిగి పెట్టుకున్నాం కదా, ఆ chinta chiguru అంతా ఇట్లా వేసేసి లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొద్దిగా మగ్గనివ్వాలి. ఇది త్వరగానే మగ్గిపోతుందండి. మనం కొద్దిగా ఆయిల్ కూడా వేసున్నాం దీంట్లో. ఇది త్వరగానే మగ్గిపోతుంది. ఆయిల్ సరిపోలేదు అనుకున్న వాళ్ళు ఇంకొద్దిగా కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే కొద్దిగా కాబట్టి సరిపోయింది. దీన్ని మనం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. లేదు ముదురుగా ఉంది అని అనిపిస్తే కాస్త మూత పెట్టుకున్నా కూడా మగ్గిపోతుంది. మనకి ఈ chinta chiguru మగ్గిపోయాక మనకి ప్యాన్కి అంటుకుపోతూ ఉంటుందండి. మనం ఫ్రై చేస్తున్నప్పుడు గరిటెతో తిప్పుతున్నప్పుడు అంటుకున్నట్టు అనిపిస్తుంది. ఆ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను.
ఇది కొద్దిగా కూల్ అవ్వాలి. ఈలోగా మనం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగా వేపి పెట్టుకున్నాం కదా ఆయిల్ వేయకుండా ఆ నువ్వులు, ఇంకా ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, ఇంకా మెంతులు అవి ఫ్రై చేసుకున్నాం కదా, అవన్నీ వేసేసుకొని మనం మిక్సీ పట్టేసుకోవాలి. చూసారా, ఇలా పౌడర్ లాగైతే వస్తుందండి. ఇందులో మన రుచికి తగ్గట్లుగా సాల్ట్ వేసుకుంటున్నాను, మీరు కళ్ళు పైన వేసుకోవచ్చు. ఇందులో మనం మగ్గిచ్చి పెట్టుకున్న చింత చిగురిని కూడా వేసేసుకొని దీన్ని ఒకసారి బ్లెండ్ చేసేసుకోవాలి. దీన్ని అయితే సాఫ్ట్గా బ్లెండ్ చేసుకుందాము. చూడండి ఎంత హార్డ్గా వచ్చిందో, ఇలా ఉంది కదా. మనం ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలి, మరీ ఎక్కువ వాటర్ వేసుకోకండి, జారుగా అయిపోతుంది పచ్చడి. చూసారు కదా, వాటర్ వేసి బ్లెండ్ చేసుకుంటే ఎలా వచ్చిందో. ఇలా సాఫ్ట్గా ఉండాలన్నమాట, ఈ కన్సిస్టెన్సీలోనే ఉండాలి. ఇంతకంటే ఎక్కువ వాటర్ వేసామంటే జారుగా అయిపోతుంది. దీన్నైతే ఇప్పుడు మనం పోపు పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఒక 2 ఎండుమిర్చిని ఇట్లా తుంచేసుకొని వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇందులో మనం వేసే పోపు గింజలు ఏవైతే ఉంటాయో అవన్నీ వేసుకోవాలి. ముందుగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొన్ని శనగబేడలు, వీటన్నిటిని వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి చిటపట్లాడాలన్నమాట. అప్పటి వరకు ఫ్రై చేసుకొని అందులో మనం తెల్లపాయలు తీసుకున్నాం కదా, పొట్టు తీసేసి అవి కచ్చా పచ్చాగా దంచేసుకొని అవి కూడా వేసేసుకొని అందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని అవి కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ ఫ్రై అయిపోయాయి. ఇందులో నేను లాస్ట్గా ఇంగువ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇంగువ యాడ్ చేయడం వల్ల మనకి మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది పచ్చడి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసుకొని పచ్చడి అంతా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను, ఆయిల్ అంతా పట్టేలాగా. ఇప్పుడైతే మనకి పచ్చడి కంప్లీట్ అయిపోయింది. నేను ఈ ఆయిల్ అంతా బాగా కలిపేసుకున్నాను. చూసారు కదా ఎలా ఉందో. దీన్ని అయితే ఇప్పుడు మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన పచ్చడి అయితే రెడీ అయిపోయింది మనకి. ఇది వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఇడ్లీ దోశలోకి ఇష్టపడే వాళ్ళు కూడా తీసుకోవచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you so much.